Om Namo Venkateshaya. మనకి ఇప్పుడే టీటీడీ నుంచి ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చిందండి. శ్రీవాణి టికెట్స్ మనకు ఆఫ్లైన్లో తిరుమలలోనే ఇస్తారు, అలాగే ఎయిర్పోర్ట్లోనే ఇస్తూ ఉంటారు 1000 టికెట్స్ అనేసి. ఈ శ్రీవాణి ఆఫ్లైన్ టోకెన్స్ అనేవి 13 రోజులైతే స్టాప్ చేసేస్తున్నారండి, ఇంకా ఇవ్వరు. ఏ రోజున స్టాప్ చేస్తున్నారు అంటే తిరుమలలో భక్తుల రద్దీ అనుకోని విధంగా భారీగా పెరిగిందండి. డిసెంబర్ 27, 28, 29 శని, ఆది, సోమవారాలకు సంబంధించి శ్రీవాణి ఆఫ్లైన్ టికెట్లు అనేవి జారీ చేయడం స్టాప్ చేసేస్తున్నారని అఫీషియల్గానే అప్డేట్ అయితే వచ్చిందండి. అలాగే తిరుపతిలో ఇచ్చే, రేణిగుంట ఎయిర్పోర్ట్లో ఇచ్చే ఆ టోకన్స్ అనేవి కూడా జారీ చేయరు. అలాగే మనకు ఇంకా 30వ తేదీ నుంచి వైకుంఠ ద్వార దర్శనం ఏకాదశి స్టార్ట్ అవుతుంది కాబట్టి జనవరి 8వ తేదీ వరకు శ్రీవాణి ఆఫ్లైన్ టోకన్లు అనేవి జారీ చేయరు, స్టాప్ చేసేస్తున్నారండి. ఈ 13 రోజులైతే ఇంకా మనకు శ్రీవాణి టికెట్స్ అనేవి ఇవ్వరు ఆఫ్లైన్లో. అలాగే SSD tokens మనకు 29వ తేదీ నుంచి అయితే ఇవ్వరండి. వైకుంఠ ద్వార దర్శనం 30వ తేదీ నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి 29వ తేదీ నుంచి జనవరి 8వ తేదీ వరకు SSD tokens కూడా ఆఫ్లైన్లో అయితే ఇవ్వరండి. ఆఫ్లైన్లో ఇంక ఎలాంటి టోకన్స్ అనేవి ఇవ్వరు ఈ 10 రోజుల పాటు అయితే మాత్రము.